ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క పొరపాటు జరిగితే గుండె బాదుకోవలసింది ఏదైనా ఉంటే లెక్కలు కట్టినప్పుడు శ్రీశైలం వెళ్ళినా వెళ్ళాడని కానీ ఖాతాలో పడలేదనుకోండి చిత్రగుప్తుడి లెక్కలో ప్రమాదం. జీవుడికి చిత్రగుప్తుడికి వాదన వచ్చిందనుకోండి, అయ్యా నేను వెళ్ళానండి ఒకసారి శ్రీశైలం, అంతకుముందు పాపం ఎక్కడుంది కాలిపోవాలిగా అంటే ఉత్తిదండి వీడు వెళ్ళానంటున్నాడు, ఇదే అలవాటు వీడికి, ఇలాగే చెప్తుంటాడు. మహారాజా నమ్మకండి వీడు వెళ్ళలేదు అన్నాడు అనుకోండి చిత్రగుప్తుడు యమధర్మరాజు గారు మన మాట వినడవు, ఆయన మాటే నమ్ముతాడు. కానీ ఆయన ధర్మరాజు మహానుభావుడు, ఆయన నేను ఎందుకు తక్కువ చేయాలి, ఆయన విచారణ చేస్తాడు. అప్పుడు ఒకరిని పిలుస్తాడు. ఎవరిని అంటే తన ధర్మాన్ని విడిచిపెట్టి తనకిచ్చిన అధికారాన్ని విడిచిపెట్టి తండ్రి మర్యాద కోసం కూర్చున్నవాడు ఒకడు ఉన్నాడు. అది హేరంబతత్వం అంటారు. హేరంబతత్వం అంటే తండ్రి గౌరవాన్ని నిలబెట్టడానికి ఎప్పుడూ తండ్రి పక్కనే ఉంటాడు. నేను ఎక్కడో ఉన్నాను, ఎవరో